బ్రేకింగ్ చూస్తున్నాం. సూపర్ గేమ్ చేంజర్ గా భావిస్తున్న రీజనల్ రింగ్ రోడ్డుపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షించారు. rrr తో పాటు నేషనల్ హైవే ప్రాజెక్టులపై కూడా సచివాలయంలో అధికారులతో సీఎం చర్చించారు. హైదరాబాద్ ను అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టడానికి regional ring road game changer అవుతుందని ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారు. హైదరాబాద్ చుట్టూ ఉన్న ఔటర్ రింగ్ రోడ్డుకు 40 కిలోమీటర్ల దూరం నుంచి ఈ ప్రతిపాదిత ప్రాజెక్టును నిర్మించనున్నారు. తెలంగాణ రాష్ట్రానికి ఇది సూపర్ గేమ్ చేంజర్ అని, ఈ రోడ్డు అందుబాటులోకి వస్తే సగం తెలంగాణ అభివృద్ధి చెందుతుందని ప్రభుత్వం చెబుతోంది. ఇక ఉత్తర దక్షిణ రెండు భాగాలుగా నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టులో ఉత్తర భాగానికి ఇప్పటికే కేంద్రం నుంచి నేషనల్ హైవే హోదా లభించింది. ఇక దక్షిణ భాగం అలైన్మెంట్ విషయంలో ప్రస్తుతం కసరత్తు జరుగుతోంది. ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఫోర్త్ సిటీ శంషాబాద్ ఎయిర్పోర్టుకు అనుసంధానంగా rrr దక్షిణ భాగం నిర్మించనున్నారు. ఇప్పటికే దక్షిణ భాగం డిపిఆర్ కోసం కన్సల్టెంట్ సంస్థ నియామకానికి రేవంత్ సర్కార్ ఉత్తర్వులు జారీ చేయగా ఉత్తర భాగంలో ఇప్పటికే 94% భూసేకరణ కూడా పూర్తయింది. ఇక ఉత్తర భాగానికి సమాంతరంగా దక్షిణ భాగం పనులను ముందుకు తీసుకువెళ్లేందుకు రేవంత్ సర్కార్ ప్రణాళికలకు రూపకల్పన చేస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ ఫోన్లలో అందిస్తారు. ఎస్, ఇంటర్నేషనల్ రేంజ్ లో అటు 40 కిలోమీటర్ల దూరంలో rrr కు ఓఆర్ఆర్ కు దూరంగా ఇది నిర్మించబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి సునీల్?
rrr ప్రాజెక్టును ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. గత ప్రభుత్వం ఈ rrr ప్రాజెక్టును ప్రారంభించినప్పటికీ భూసేకరణ కాస్త ఆలస్యమైంది. రైతులకు చెల్లించాల్సినటువంటి డబ్బులు కావచ్చు, ఆ తర్వాత కేంద్రానికి ఆ ప్రతిపాదనలు పంపడంలో ఆలస్యమైంది. ఈ కారణంగా rrr పెండింగ్ పడుతూ వచ్చింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత rrr నిర్మాణానికి దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళింది. ఆ మేరకు కేంద్ర రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో పలుమార్లు భేటీ అయ్యారు. రాష్ట్రంలో rrr ఆవశ్యకతకు సంబంధించి వివరించడం జరిగింది. ఇక rrr సంబంధించి భూ సేకరణ ప్రభుత్వం పూర్తి స్థాయిలో చేస్తే కేంద్రమే దానికి కావాల్సినటువంటి నిధి మంజూరు చేస్తామని చెప్పేసి కూడా నితిన్ గడ్కరీ హామీ ఇచ్చిన నేపథ్యంలో ఉత్తర భాగానికి సంబంధించి దాదాపు 160 కిలోమీటర్ల రహదారికి సంబంధించి కేంద్రం ఈ మధ్య కాలంలోనే నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. దాదాపు ఈ ప్రాజెక్ట్ సంబంధించి 7,000 కోట్ల రూపాయలను కేంద్రమే మంజూరు చేయబోతుంది. ఇక దక్షిణ భాగానికి సంబంధించి ఈ రోజు అధికారులకు కీలక సూచనలు సీఎం ఇవ్వబోతున్నారు. ఆ భూసేకరణను త్వరితగతిన పూర్తి చేయాలి, దాని డిపిఆర్ ని కూడా ఇవ్వాలి అని చెప్పేసి ఆదేశించే అవకాశాలు. ఈ రోజు సమీక్షలో ఆర్అండ్బి అధికారులతో పాటు జాతీయ రహదారుల అభివృద్ధి సంస్థ అధికారులు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. సమీక్ష ఇంకా కొనసాగుతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇంకా rrr ఆ రాష్ట్రానికి గేమ్ చేంజర్ గా ఉండబోతుంది అని చెప్పేసి ప్రభుత్వం ఎప్పటి నుంచో చెప్తుంది. ఇటు rrr ఇటు ఓఆర్ఆర్ నుంచి rrr మధ్య కూడా ఆ లింక్ రోడ్లు కావచ్చు, వాటన్నిటికి సంబంధించి కూడా త్వరితగతిన భూసేకరణ పూర్తి చేసి ఆ వివరాలు కూడా ప్రభుత్వానికి ఇస్తే ఆ మేరకు ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి అధికారులు ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయకుండా త్వరితగతిన భూసేకరణ పూర్తి చేయాలని చెప్పేసి సీఎం ఆదేశించే అవకాశాలు అయితే కనిపిస్తాను. ఇక మిగిలిన విషయాలకు వస్తే రాష్ట్రంలో ఇటు NH 163 Vijayawada Nagpur కావచ్చు, NH 765 కొన్ని నిర్మాణాలపై ఇంకా కూడా అక్కడక్కడ పనులు పూర్తి కావాల్సింది. వాటికి సంబంధించిన వివరాలు కూడా
అయితే సునీల్, ఇప్పటికే ఉన్నటువంటి రింగ్ రోడ్డుకు 40 కిలోమీటర్ల దూరం నుంచి ఈ రీజనల్ రింగ్ రోడ్డును ప్రవేశపెట్టబోతున్నారు. ఈ నిర్మాణం పూర్తయితే అనేక గ్రామాలు కూడా జిహెచ్ఎంసీ పరిధిలో కూడా వెళ్లబోతున్నాయని ఇంతకుముందే CM Revanth రెడ్డి కూడా కొన్ని ప్రకటనలు చేశారు. అయితే ఎన్ని గ్రామాలు దాదాపు జిహెచ్ఎంసీ పరిధిలోకి రాబోతున్నాయి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పటి వరకు ఓఆర్ఆర్ లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలన్నింటిని కూడా మున్సిపాలిటీలలో విలీనం చేశారు. ఇక్కడ కొత్త మున్సిపాలిటీలు ఏర్పడ్డాయి. కానీ హెచ్ఎండిఏ ప్రాంతం ఓఆర్ఆర్ దాటి ఓఆర్ఆర్ దాటి కూడా ఉంది. ఓఆర్ఆర్ దాటి దాదాపు 15-20 కిలోమీటర్ల దూరం వరకు కూడా హెచ్ఎండిఏ విస్తరించి ఉంది. అంటే ఇంచుమించు rrr కి దగ్గరలో ఉంది. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతం అంతా కూడా అక్కడ ఇటు వివిధ అవసరాల కోసం కావచ్చు, లేకపోతే గణనీయంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ ఓఆర్ఆర్ rrr మధ్య ఇప్పటికే భూముల రేట్లు కూడా చాలా పెరిగాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో మాత్రం పరిశ్రమలను కూడా ఓఆర్ఆర్ అవతలే పరిశ్రమలకు అనుమతిస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఇక మీరు అన్నట్టుగా హెచ్ఎండిఏ పరిధిని విస్తరించే అవకాశాలకు సంబంధించి ప్రభుత్వం పరిశీలనలో ఉంది. ఇక అది ఎప్పటి వరకు సాధ్యమవుతుంది అనేది అయితే చూడాలి. ఇప్పటి వరకు మాత్రం ప్రభుత్వం ఓఆర్ఆర్ పరిధిలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలన్నీ సమీప మున్సిపాలిటీలలో విలీనం చేసింది. దానికి సంబంధించి గిజిట్ కూడా విడుదలైందని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాదాపు 100కు పైగా గ్రామాలను ఆ సమీప మున్సిపాలిటీలలో విలీనం చేశారు. Pavan.
Right, thanks for the update Sunil.